శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు 9వ శ్లోకానికి వచ్చేసాం. 9వ శ్లోకం. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః సమర్ప్యైకం చేతః సరసిజముమానాద భవతి సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః సమర్ప్యైకం చేతః సరసిజముమానాద భవతి సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః సమర్ప్యైకం చేతః సరసిజముమానాద భవతి సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు లోకంలో ఉండే మనుషులు చేసే తప్పిదాన్ని ఎత్తి చూపిస్తున్నారు. అది కూడా భగవంతుడికే విన్నవించుకుంటున్నారు. ఇలా మన భూలోకంలో ఉండే మానవులు ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాన్ని భగవంతుడికే విన్నవించుకుంటున్నారు. ఏం చెప్తున్నారు? గభీరే లోతైన, కాసారే కాసారం, కాసారం అంటే తటాకాలు, సరస్సులు. గభీరే లోతైన సరస్సులు, తటాకాల్లో, చెరువుల్లో విశతి దిగుతున్నారు. ఎవరట? జన, లాస్ట్ లైన్లో మధ్యలో ఉంది జన.
జనులైన వాళ్ళంతా ఏం చేస్తున్నారయ్యా అంటే నీ పూజ కోసంగా భగవంతుడా, నీ పూజ కోసంగా ఏం చేస్తున్నారంటే గభీరే కాసారే విసతి, లోతైన చెరువుల్లోకి, సరస్సుల్లోకి, తటాకాల్లోకి దిగుతున్నారు. దిగి అక్కడ మళ్ళీ విజనే జనమే లేనటువంటి ఘోర విపినే, అసలు జన సంచారమే లేనటువంటి ప్రాంతంలో ఘోర విపినే భయంకరమైన అడవుల్లో కూడా పోయి అక్కడుండే పూలు కోసుకొస్తున్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా అక్కడికి పోయి? విశాలే శైలేచ, విశాల బాగా విస్తీర్ణంగా ఉన్నటువంటి శైలేచ పర్వతాలు ఎక్కుతారు, లోతైన చెరువుల్లో దిగుతారు, జనమే లేని అరణ్యాలకు పోతున్నారయ్యా జనము. ఎందుకంటే కుసుమార్థం, కుసుమం అంటే పువ్వు, ఆ పూలు కోసుకురావడం కోసంగా పోతున్నారు. ఎందుకు ఆ పూలు? నీకు పూజ చేయడానికే. ఓ భగవంతుడా, నీకు పూజ చేయడం కోసంగా ఈ భూలోకంలో ఉండే మానవులు ఏం చేస్తున్నారంటే లోతైన చెరువుల్లోకి దిగుతున్నారు, మళ్ళీ జనమే లేని ఒక కీకారణ్యంలోకి వెళ్ళి కూడా పూలు కోసుకొస్తున్నారు, మళ్ళీ పెద్ద పెద్ద పర్వతాలు కూడా ఎక్కిపోయి అక్కడి నుంచి పూలు కోసుకొస్తున్నారు. ఎందుకయ్యా అంటే నీకు పూజ చేయాలి. కుసుమార్థం జడమతి. పోనీ వీళ్ళు ఏమైనా గొప్పవాళ్ళ అంటే కాదు కాదు, జడమతులట, మందబుద్ధి గలవాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, అజ్ఞానులు. వీళ్ళ పని ఏంటంటే పూలు కోసుకురావడం వరకే వాళ్ళ పని, అంతే తప్ప ఆ పూలు తెచ్చి నీకు పెద్దగా పూజ చేద్దామని ఏం కాదు వాళ్ళు కోసేది. కాబట్టి జడమతి. ఆదిశంకరాచార్య గారు చాలా శ్లోకాల్లో జడమతి, మూర్ఖుడా, మూర్ఖుడా అనే పదం ఎక్కువ ఉపయోగిస్తారు మనుషులకు సంబంధించి. శివుడికి సంబంధించి మాత్రం పశుపతి అనే పదం ఎక్కువ ఉపయోగిస్తారు. అలా అడుగుతున్నారు జడమతి, మందబుద్ధి గల మా భూలోకంలో ఉండే మనుషులు ఎలాంటి వాళ్ళయ్యా అంటే నీకు పూజ అని చెప్పి పూల కోసంగా ఎక్కడికి పోతారంటే లోతైన చెరువుల్లో దిగుతారు. మనము చూస్తుంటాం ఆ చెరువుల్లో ఉండే తామర పూలు, కలువ పూలు అవన్నీ కూడా బాగా పెద్దగా విచ్చుకో ఉంటాయి. కానీ అవి ఎలా ఉంటుంది, కిందంతా నాచు వచ్చేసి ఉంటుంది, బురద బాగా పాచి పట్టేసి ఉంటుంది. పొరపాటున కానీ కాలు జారిందా ప్రమాదం. ఆ లోతైన చెరువుల్లో బ్రహ్మాండంగా బాగా విచ్చుకొని చెరువంతా ఆక్రమించి పూలు ఉంటాయి. కానీ దిగిన తర్వాత ఎలా ఉంటుంది పరిస్థితి, చాలా కష్టం. ఆ లోతుగా ఉంటుంది, బురద ఉంటుంది, మళ్ళీ నాచు ఉంటుంది, అంతా జారిపోయే రకంగా ఉంటుంది పరిస్థితి. కానీ అటువంటి వాటిలో కూడా సాహసం చేసి ధైర్యం చేసి అక్కడి పోయి పూలు కోసుకొస్తున్నారు మా మనుషులు. మళ్ళీ విజనే జనమే లేని దగ్గర అయ్యా, ఎటువంటి అరణ్యాలంటే అవి పులులు సింహాలు తిరుగుతున్నటువంటి అటువంటి ప్రాంతానికి కూడా వెళ్ళి ఏమాత్రం భయం లేకుండా మా మానవులు ఏం చేస్తున్నారు, పూలు కోసుకొస్తున్నారు. మళ్ళీ విశాలే శైలేచ, ఎత్తైన కొండలు ఎక్కుతున్నారు. కొండలు చూడండి చాలా ఎత్తుగా ఉంటాయి, కానీ ఎక్కితే జారిపోతుంది, కాళ్ళు పెట్టామంటే జారిపోతుంది. అలాంటి ఎత్తైన కొండల మీద కూడా ఎక్కేసి ఆ పూల కోసం ఎక్కుతున్నారు. ఇట్లాంటి జడమతి మా వాళ్ళు ఉన్నారయ్యా భూమి మీద. ఈ మనుషులంతా నీ ఏమన్నా అడిగితే మేము భగవంతుడి పూజ కోసంగా పూలు కోస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఈయన కాలం నాటి పరిస్థితి అది. ఇప్పుడు మన కాలం మారిపోయింది. మనకేంది, ఆ తంటాలంతా పడ్డవాళ్ళు పడతారు, పడిన తర్వాత మనకు పూలు అమ్ముతారు. అవి తీసుకొచ్చి వాటికి అసలు రేట్లు ఎంతో తెలియదు, కానీ ఆ రేట్లు అదిరిపోతుంటాయి. అంటే ఆ విధంగా మనకు పూలు అమ్మబడుతున్నాయి. కానీ వాళ్ళు తెచ్చేది మాత్రం వాళ్ళు చేసే పని అదే. లోతైన చెరువుల్లో దిగుతారు, ఎత్తైన కొండలు ఎక్కుతారు, అరణ్య ప్రాంతానికి పోతారు, తెస్తారు. అది జరిగే పనే. పైన ఇప్పుడు తోటలు కూడా వచ్చేసాయి, అందరు తోటలు పెంచుతున్నారు కూడా, అది కూడా ఒక కారణం ఉంది. కానీ అప్పటి కాల పరిస్థితి బట్టి చెప్తున్నాడు ఆది శంకరాచార్యులు గారు. ఇప్పటికీ ఇది మాత్రం ఉంది, చెరువుల్లో దిగేది అవంతా తామర పూల కోసం దిగాల్సిన తప్పదు కదా, దిగుతున్నారు. కానీ ఈయన ఎందుకు చెప్తున్నారు అలాగా? జడమతి జడమతి అని చెప్తున్నారు. అదేంది, పూలు తెచ్చేది పూజ కోసం కదా, మరి వాళ్ళు ఎందుకు జడమతి అంటున్నారు అంటే ఎందుకు చెప్తున్నాడు అని తర్వాత చెప్తున్నాడు. సమర్ప్యేకం, సమర్ప్య సమర్పించాలి, ఏకం ఒకే ఒక పువ్వు ఇవ్వాలయ్యా నీకు. ఇన్ని రకాల పూలు నీ దగ్గర పోయి తెస్తున్నారు, కానీ అసలు నీకు ఇవ్వాల్సిన పువ్వు ఏందయ్యా? సమర్ప్య ఏకం, ఒకే పువ్వు ఇవ్వాలి నీకు. ఏందది? సరసిజ చేత సరసిజ, నా మనస్సు అనే ఒక పుష్పాన్ని నీకు సమర్పించాలి. ఎన్ని పూలు తెచ్చామా, ఎక్కడి నుంచి తెచ్చామా, వేసామా అని కాదు ముఖ్యం. నువ్వు మమ్మల్ని ఏమడుగుతావు అసలు? మా మనస్సు అనే ఒక పుష్పాన్ని నువ్వు అడుగుతావు. చేత సరసిజ, చేత మనస్సు, మనస్సు అనే ఒక సరోజం, ఒక పద్మం, ఆ పద్మాన్ని మాత్రమే నువ్వు కోరుకుంటావు. ఉమానాథ భవతే, నీ కొరకు మేము సమర్పించాల్సింది మాత్రం ఒకే ఒక పువ్వు ఇవ్వాలి. అది కూడా ఏంటంటే మా మనస్సు అనే పువ్వు ఇవ్వాలి. ఎన్ని గంపల పూలు కోసుకొచ్చామా, ఎంత శ్రమపడి కోసుకొచ్చామా, ఎంత లోతైన చెరువుల్లో దిగామా, ఎత్తైన కొండలు ఎక్కామా, లేదా జనమే లేని అరణ్యాల్లో వెళ్ళి తెచ్చామా అనేది కాదు ముఖ్యం.
నీకోసం తెచ్చే ఆ పూలు నీకు ఒక్క పువ్వే, నా మనస్సు అనే పువ్వు తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పెడితే అది చాలు నీకు, నువ్వు సంతోషిస్తావు. సుఖేనావస్థాతుం, ఇంత హాయిగా ఇంత సుఖంగా జరిగిపోయే ఈ పనికి వాళ్ళంతా ఈ జడమతులంతా ఏం చేస్తున్నారయ్యా అంటే ఈ విధంగా అన్నిటి వెంట పరిగెత్తి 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 శ్రమపడి పూలు కోసుకొస్తున్నారయ్యా. కాబట్టి జన ఇహ న జానాతి కిమహో, ఏం ఆశ్చర్యం, అహో ఏం ఆశ్చర్యమయ్యా ఇది. ఈ భూమి మీద ఉండే మనుషులు ఈ ఒక్క పువ్వు ఇస్తే సరిపోయేదానికి నా జానాతి తెలుసుకోలేకున్నారే, ఈ విషయం తెలుసుకోలేకుండానే ప్రవర్తిస్తున్నారు ఈ మనుషులంతా. ఏమనుకోవాలి స్వామి? కాబట్టి నువ్వేమడుగుతావు మా దగ్గర నుంచి? మా మనస్సు అనే పుష్పాన్ని మాత్రం నువ్వు అడుగుతావు, పద్మాన్ని అడుగుతావు. కానీ మేము అది మాత్రం ఇవ్వడం లేదు. అది లేకుండా మేము అక్కడికి పోయామా, ఇక్కడికి పోయామా, ఇన్ని పూలు తెచ్చామా, అన్ని గంపల పూలు తెచ్చామా, అన్ని రకాల పూలు తెచ్చామా, ఇంత ఆర్భాటంగా చేశామా, అంత ఆర్భాటంగా చేశామా అని మాత్రమే ఆలోచిస్తున్నాం. కానీ అసలైంది మా మనస్సు అనే ఒక పుష్పాన్ని మాత్రం నీకు సమర్పించడం లేదయ్యా. ఈ జడమతులు ఇట్లాంటి వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది విషయం? ఇది ఎంత ఆశ్చర్యకరం అంటాడు. ఆయనకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు? ఆదిశంకరాచార్యుడు ఎప్పుడు తన మనసునే పుష్పాన్ని భగవంతుడికి ఎప్పుడు ఇచ్చే ఉంటాడు. సర్వకాల సర్వావస్థల్లో ఆయన మనసునే పుష్పం ఎవరి దగ్గర ఉంటుంది? ఆ భగవంతుడి పాదాలను ఆశ్రయించుకొని ఉంటుంది. కాబట్టి అంత ధైర్యంగా చెప్తున్నాడు ఆయన. ఎందుకని అహో ఆశ్చర్యం అంటున్నాడు. ఆశ్చర్యం అంటే ఆయనకు చాలా విచిత్రంగా ఉంది ఆ విషయం. ఈ యొక్క పువ్వు ఇస్తే సరిపోయేదానికి ఎందుకు వీళ్ళంతా కష్టపడుతున్నారు? అవసరం లేదు కదా, ఇంత కష్టపడ్డం ఎందుకయ్యా? ఆయన సుఖంగా నీకు పూజ ఇచ్చే, ఇక్కడే కూర్చొని ఎక్కడికి తిరగకుండా ఏ పూలు కోసుకోరాకుండా హాయిగా వాళ్ళు కూర్చున్న చోటు నుంచే తమ హృదయంలోంచి ఒక పువ్వు తీసేట్టు పెట్టి ఇచ్చే నీ పాదాల దగ్గర. చాలా సులభమైన విషయం ఇది. ఎందుకయ్యా ఇంత కష్టపడుతున్నారు వీళ్ళంతా మనుషులు? జడమతి, వీళ్ళంతా జడులు, మందబుద్ధులు. వీళ్ళకేమంతా జ్ఞానంతో కూడిన బుద్ధి లేదు వీళ్ళకి, జ్ఞానం ఎప్పుడు రాలేదు వీళ్ళకి. అందువల్ల వీళ్ళంతా ఇట్లా ప్రవర్తిస్తున్నారు స్వామి అని అడుగుతున్నాడు, చెప్తున్నాడు. మన మీద మన గురించి చెప్తున్నట్టుగా ఉంది. కానీ ఆయన మనస్సునే పుష్పాన్ని సమర్పించేశాడు శివుడికి. సమర్పించాడు కాబట్టి మన మీద జాలి చూపిస్తున్నాడు. ఎందుకు ఇలా ఉంటున్నారు వీళ్ళంతా? ఈ విధంగా పూజలు ఎందుకు చేస్తున్నారు? ఈ విధంగా ఎందుకు పూల కోసంగా ఆరాట పడుతున్నారు, పోరాటం చేస్తున్నారు, శ్రమ పడుతున్నారు, ఆయాస పడుతున్నారా వీళ్ళంతా? ఎందుకు ఇంత చేస్తున్నారు అసలు? వీళ్ళ దగ్గరే ఒక మంచి పుష్పం ఉంది కదా, వాళ్ళ మనసు అనే పుష్పం ఉంది కదా, అది ఇచ్చేయచ్చు కదా, ఇచ్చేస్తే అయిపోతుంది కదా పూజ. నీకు నువ్వు అడిగేది కూడా అది ఒక్కటే కదా మా దగ్గర నుంచి. నువ్వెన్ని పూలు పెట్టావు అడుగుతున్నావా? నువ్వేం అడగవు కదా. ఓ శివ ఉమానాథ అన్నాడు.
ఉమానాథ అంటే ఉమకు భర్త. ఉమా భర్త ఎందుకంటున్నాడు? ఉమా అంటే ఆ పేరు ఆమెకి ఎందుకు వచ్చింది అమ్మవారికి? ఆమె శివుడి కోసం తపస్సు చేయడం కోసంగా పోతుంటే ఆ మేనకాదేవి వద్దనింది ఆ పార్వతీదేవిని. ఊరుకో, వద్దమ్మా తపస్సు చేయొద్దు, నువ్వు అసలే సుకుమారివి, ఇంత సుకుమారమైన దాన్ని నువ్వు తపస్సు చేస్తే కందిపోతావమ్మా, వద్దు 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 అనింది. ఉమా అంటే సంస్కృతంలో వద్దు అని. అందుకని వద్దు వద్దు అంటే అప్పుడు అమ్మవారుండి నువ్వు వద్దు అన్న మాట, ఆ ఉమా అనే ఆ మాట నా నామంగా ఉండిపోతుంది అని వరం ఇచ్చింది అమ్మవారు ఆ మేనకాదేవికి. పుట్టిందేమో అమ్మవారు, కానీ ఆమెమో స్త్రీ సహజంగా ఉండే పిల్లల మీద ఉండే వ్యామోహంతో ఆమె మామూలు స్త్రీగా భావించి అమ్మవారిని ఆ విధంగా అడిగింది ఆమె. కాబట్టి స్వామి నువ్వే చెప్తావు వద్దు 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 అని, ఇన్ని పూలు దేవు కాదు, ఇంత శ్రమపడద్దు, నాకు నీ మనసునే పుష్పం ఇవ్వండి, మిగతావన్నీ నాకు వద్దు నువ్వే చెప్తావు. అందుకని ఉమానాథ చెప్తున్నాడు. పేర్లు పెట్టడంలో సెలెక్ట్ చేస్తాడు, ఏ పేరు ఎక్కడ సూట్ అవుతుందో అది సూటబుల్ పదం తీసుకొచ్చి పెట్టేస్తారు ఆదిశంకరాచార్యులు గారు. ప్రతి శ్లోకంలో అంతే, ఏ పదాన్ని కూడా వ్యర్థంగా ఉపయోగించరు, ప్రతి పదంలో వెయిట్ ఉంటుంది అన్నమాట, బాగా ఉపయోగిస్తారు. కాబట్టి ఓ ఉమానాథ భవతే భవతే, నీకు కావాలి, నీకేం కావాలి, మా మనస్సునే పుష్పం కావాలి తప్ప మిగతావని నీకెందుకయ్యా అని మాట్లాడుతున్నాడు ఆదిశంకరాచార్యులు. ఆయన తన మనస్సునే పుష్పాన్ని భగవంతుడికి ఇచ్చాడు. మరి ఆయనంటే అర్హత సంపాదించాడు, ఆ మనస్సు చాలా ఉన్నతంగా ఎదిగింది, జ్ఞానంలో పెరిగింది. ఇప్పుడు మనకి ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా ఆదిశంకరాచార్యుడు అంటే, మనలోనే ఒక 6 పుష్పాలు ఉన్నాయి. ఏందవి? ఆ షట్చక్రాలు. 6 చక్రాలు, ఒక్కొక్క చక్రం ఒక్కొక్క పద్మం. 6 పద్మాలు మన దగ్గరే ఉన్నాయి. ఈ 6 పద్మాలనే ఆయన దగ్గర సమర్పించవచ్చు. కానీ 6 పద్మాలు సమర్పించలేము. ఎందువల్ల? మనకు జ్ఞానం వచ్చి ఒక పువ్వు వికసించడమే కష్టం. మనలో ఉండే అన్ని మొగ్గలుగా ఉంటాయి మనలో ఉండే పద్మాలు, అవన్నీ మొగ్గలే. నీకు జ్ఞానం వచ్చే కొద్దీ విచ్చుకుంటాయి. విచ్చుకుంటేనే నీ జ్ఞానంతో విచ్చుకున్నప్పుడు మాత్రమే ఆ పువ్వును మాత్రమే భగవంతుడు అర్పించగలుగుతాం మనం. అందుకని ఒక్క పువ్వు చాలయ్యా అని చెప్తున్నాడు. అంటే నీకు ఒక్క రవ్వన్న జ్ఞానం కావాలి. ఎందుకంటే జడమతి చెప్పి మళ్ళీ పువ్వు చెప్తున్నాడు. అంటే జడమతి చెప్తున్నా అంటే ఏంది? జడుడైన వాడికి అజ్ఞాని, అజ్ఞానికి ఏం తెలుస్తుంది? ఊరికే కష్టపడి చేసుకోవడం తప్పితే మనసు అర్పించేంత స్థాయికి ఎదిగి ఉండదు మనసు. కానీ జ్ఞాని ఎట్లా ఉంటాడు? జ్ఞాని అయినా అజ్ఞాని అయినా చేయాల్సింది ఒకటే, భగవంతుడికి మనసు అర్పించాలి. ముఖ్యమైన విషయం అది. పూజకు కావాల్సింది ఏంది? మనసు అర్పించాలి. ఈ మనసును పువ్వుతో పోలుస్తున్నాడు ఆది శంకరాచార్యులు.
పువ్వుకుండే లక్షణాలేంటి? పువ్వు వికసిస్తుంది. వికసిస్తుందంటే విచ్చుకుంటుంది. విచ్చుకుంటుందంటే జ్ఞానము వస్తే మనలో ఉండే ఆత్మ చైతన్యముగా ఉండే ఆ షట్చక్రాల్లో ఉండే పువ్వు జ్ఞానం వచ్చే కొద్దీ ఒక్కొక్క పువ్వు వికసిస్తుంది. లేకపోతే అవి ఎప్పుడు ముడుచుకొనే ఉంటాయి, అవి వికసిస్తాయి. ఆ వికసించిన పువ్వుకి ఏముంటుంది? మామూలుగా బయట ఉండే పువ్వుకి ఏముంటుంది? వాసన ఉంటుంది. మనకు కూడా సంస్కారాలు, దుష్ట సంస్కారాల మంచి సంస్కారాలు అనే ఒక వాసన ఉంటుంది. అదిగా ఆ వాసన ఒకటి మనకు జన్మ జన్మలుగా వస్తున్నట్టు ఒక కారణ శరీరంలో ఉండే వాసనలు అట్లే ఉంటాయి. ఎన్ని జన్మలు ఎత్తావో తెలియదు. ఎప్పుడు ఇంకా ఈ జన్మలో ఉన్నాం, ఇంకెన్ని జన్మలు ఎత్తావో మనకు తెలియదు. కాబట్టి చాలు మహాన్ బావా, ఇంకా జన్మలు ఈ వాసన చాలు అని కోరుకోవాలి మనం. కాబట్టి పద్మానికి వాసన ఉంటుంది, మనకు కూడా జన్మల వాసన ఉంటుంది, మళ్ళీ మంచి భావాల వాసన కూడా ఉంటుంది మనకి. అలాగే పద్మంలో తేనె ఉంటుంది. ఆ తేనంటే బయట వచ్చి తుమ్మెదలు వాలి బ్రోలుతాయి. కానీ మనకేముంటుంది? ప్రేమ అనే మకరందం ఉంటుంది. ప్రేమ అనే ఒక తేనె. ఏ ప్రేమ అది? భగవంతుడి మీద ప్రేమ. అది కూడా ఎలాంటి ప్రేమ? అనన్యమైన ప్రేమ. అలాంటి ప్రేమ ఉండాలి. ఆ ప్రేమ మకరందం చాలా మాధుర్యంగా ఉండాలి. అటువంటి ప్రేమ మనకు ఉండాలి. అలాగే పువ్వు వికసిస్తుంది, వాసన ఉంటుంది, తేనె ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. మధురమైన భావాలతో ఉండే వాళ్ళకి, ఉన్నత సంస్కారం ఉండే వాళ్ళకి వాళ్ళ ముఖాలు కూడా వికసించి అందంగా ఉంటాయి. వాళ్ళు చేసిన ఉపాసనా ఫలితంగా వాళ్ళు అందంగా కనిపిస్తారు. కాబట్టి ఇటువంటివన్నీ ఎలా వస్తాయి? పరమాత్మను ఆశ్రయించిన వాళ్ళకే వస్తాయి. పువ్వుకుండే లక్షణాలన్నీ మనిషికి ఎప్పుడు వస్తాయి? మనం ఎప్పుడైతే భగవంతుడిని నమ్ముకొని భగవంతుడి మీద లక్ష్యంగా పెట్టుకొని పూజ చేస్తామో అప్పుడే మనకి ఇవన్నీ వస్తాయి. అది చెప్తున్నాడు ఆయన. అంటే అంత మనస్సు అర్పించి పూజ చేసే ఒక్క పువ్వు చాలయ్యా. పైకి చెప్తున్న విషయం ఏంది? ఆ ఒక్క పువ్వు చాలే, ఎందుకు అన్ని గంపల కొద్ది పూల కోసంగా ఇన్ని తంటాలు పడుతున్నారని చెప్పాడు. నిజానికి ఈ తంటాలన్నీ పడితే గాని భగవంతుడు లభించడు. మనలో ఉన్న షట్చక్రాలు వేయాలంటే ఒక్క షట్చక్రంలో మూలాధారంలో ఉండే ఒక్క పద్మం వికసించాలన్నా కూడా మన సాధన ఎక్కువ చేయాలి. చేస్తేనే మనం సాధించగలుగుతాం. కాబట్టి ఆ సాధన వైపు పరిగెత్తమంటున్నాడు ఆయన. ఆయన చెప్పేది అది, సాధన చేయమంటున్నాడు. సాధన చేసి సాధించుకోవాలి కానీ ప్రపంచంలో ఉండే వాటి వెంట పరిగెత్తి లోతైన చెరువుల్లో దిగో, లేదా కొండలెక్కో, లేకపోతే అరణ్యాల్లో తిరిగి సంపాదించుకునే పూలు కాదు ఆ పూలు. మన మనసులో ఉండే పువ్వు సంపాదించాలంటే చాలా కష్టపడాలి.
లోపల మనకు ఆ సంస్కారం మనకు రావాలి. అప్పుడే మనం ఆ పువ్వును మనస్ఫూర్తిగా భగవంతుడికి అర్పించగలం. ఆ విధంగా సాధన పెంచుకోమని చెప్పి మనకు చెప్తున్నాడు సందేశం. మరి భగవంతుడికి ఎందుకు చెప్తున్నాడు? భగవంతుడి యొక్క చూపు మన మీద పడితే మనకు ఆ భావన రావడం చాలా సులభం. అందుకని భగవంతుడు చెప్తున్నాడు, ఓ ఉమానాథ, ఈ సుఖంగా జరిగిపోతుందయ్యా నిన్ను నమ్ముకుంటే, నీ పాదాలు ఆశ్రయిస్తే చాలు, నువ్వు ఆ భక్తిని, ఆ జ్ఞానాన్ని ఇచ్చి భక్తిని ఇచ్చేస్తావు, రెండు ఇచ్చేస్తావు, నువ్వు అంత గొప్పవాడివి. కాబట్టి మాలాంటి జడమతులకి నీవు అనుగ్రహిస్తే తప్ప మాకు ఆ జ్ఞానం రాదు. జ్ఞానం వస్తే తప్ప వికసించము. ఆ వికసించిన తర్వాత ఆ పువ్వు తీసుకొచ్చి నీ పాదాలకే సమర్పించేస్తామయ్యా అని చెప్పి చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు. ఇది శివానందలహరిలో ఈరోజు 9వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు.